Hi friends, అందరికీ నమస్కారం. ఇవాళ మన టాపిక్ యూనిట్ 5, యూనిట్ 5లో నుంచి automation in microbial identifications. Unit 5లో automation in microbial identifications, microbial identifications. Unit 5 వచ్చేసి యూనిట్ 5 చాప్టర్లో total discussions about the automated culture systems, automated AST techniques, antibiotic sensitive techniques. మనకున్నటువంటి టాపిక్లో యూనిట్ 5 నుంచి ఆటోమేషన్ ఇన్ మైక్రోబియల్ ఐడెంటిఫికేషన్లో automation in bacteriology, automation in bacteriology, automation in బ్యాక్టీరియాలో పర్టికులర్గా ఎక్కువగా కల్చర్స్లో that blood cultures అడిగాడు, blood cultures. Then sensitive ASTs means AST antibiotic sensitive టెస్ట్లో మనకు disc diffusion methods and minimum inhibitory concentration methods, ఈ రెండు అడిగాడు. దీన్ని కిర్బీ లేయర్ మెథడ్ అని కూడా అంటారు. సో ఒకటి ఆటోమేషన్ ఇన్ బ్యాక్టీరియాలో బ్లడ్ కల్చర్స్ గురించి అడిగాడు. ఆటోమేషన్ టెక్నిక్స్, ఆటోమేషన్ మెషిన్స్ ఏమేమి ఉన్నాయి బ్లడ్ కల్చర్స్లో కానివ్వండి, మైక్రోబయాలజీలో మనం యూజ్ చేసేటటువంటి ఆటోమేటిక్ కల్చర్ సిస్టమ్స్ ఏమేమి ఉన్నాయి. Then antibiotic sensitive టెస్ట్లో disc diffusion methods, minimum inhibitory concentration methods and detection of MDRs. Detection of MDRs అంటే ఎండిఆర్ అంటే multi drug resistant, multi drug resistant, multi drug resistant. ఈ మల్టీ డ్రగ్ రెసిస్టెంట్లో మనకు 3 టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా అడిగారు. ఒకటి మైకోబ్యాక్టీరియా టీబీ గురించి అడిగారు, మైకోబ్యాక్టీరియా, అండ్ ఒకటి స్టెఫెలోకాకస్ MRSA, Methicillin resistant Staphylococcus aureus దీని గురించి అడిగారు. అండ్ అనదర్ వన్ వచ్చేసి VRE, vancomycin resistant ఎంటరోకాకై. ఈ 3 types of bacterial multidrug resistance గురించి ఈ టాపిక్లో అడిగారు. అండ్ అనదర్ వన్ ఫైనల్ వచ్చేసి మనకు సిరాలజికల్ టెస్ట్లు, యాంటీజెన్ యాంటీబాడీ టెస్ట్లు అడిగారు. Serological test, antigen and antibody test. So ఇందులో మేజర్గా మనకు యూనిట్ 5 నుంచి మనం ఇంపార్టెంట్గా మనం చదువుకోవాల్సిన తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, బ్యాక్టీరియాలజీలో ఉపయోగించేటటువంటి కల్చర్ టెక్నిక్స్కి, కల్చర్ గ్రో అవటానికి ఉపయోగించేటటువంటి కొత్త పద్ధతులు, ఆటోమేషన్, డిజిటల్ పద్ధతులు, machinery, computerized equipment, digital equipment, automated, fully automated, computerized systems ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయి, వాటి యొక్క డీటెయిల్స్ అండ్ వాటిలో ఏ యొక్క ఆర్గనిజమ్స్ మనం చేయొచ్చు, అవి ఆటోమేషన్ బ్యాక్టీరియాలో ఉంటాయి. Then antibiotic sensitive టెస్ట్లో వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఇచ్చారు. రెగ్యులర్గా మనం చేసేటటువంటి పద్ధతులు ఇవి, disc diffusion methods and MIC, minimum inhibitory concentration techniques. చాలా సింపుల్ అండ్ ఈజీ ఇవి. డిస్క్ డిఫ్యూజన్ రెగ్యులర్గా మన ల్యాబ్స్లలో యాంటీబయాటిక్ సెన్సిటివ్ టెస్ట్లకు వచ్చినప్పుడు మనం న్యూట్రియంట్ అగార్ ప్లేట్స్లో వాటిలో మనకున్నటువంటి అవైలబుల్ డిస్క్స్ ఉంటాయి కదండి, యాంటీబయాటిక్ డిస్క్స్, ఆ డిస్క్ అన్ని కూడా మనం ఆ మీడియా మీద పెట్టి చేసే టెక్నిక్స్, తర్వాత దాని మెజర్మెంటు, దాని గ్రోత్ అవి చూసి మనం ఐడెంటిఫై చేసే techniques. And then detection of MDRs. MDRs అంటే multi drug resistant. Multi drug resistant అంటే the organism having the resistance more than one drug. అంటే ఒక డ్రగ్ కంటే ఇప్పుడు ఉన్నటువంటి యాంటీబయాటిక్స్లో ఒక డ్రగ్ కంటే రెండు drugs, multi two drugs resistant ఉన్నటువంటి బ్యాక్టీరియాని మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ అంటారు. ఇక్కడ మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ గురించి అడిగారు. Then Staphylococcus aureus, methicillin resistant Staphylococcus aureus ఒక బ్యాక్టీరియా గురించి అడిగారు. And vancomycin resistant enterococci bacterial గురించి అడిగారు. సో ఈ మూడింటికి ఉన్నటువంటి టెస్ట్ ప్రొసీజర్స్, ఏ డ్రగ్ ఇవి రెసిస్టెన్స్ ఉంటాయి అనేది ఇందులో తెలుసుకోవాలి. వీటిల్లో నుంచి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మల్టీ డ్రగ్ అంటే what types of the డ్రగ్స్ రెసిస్టెంట్. అవి ఏ టెస్ట్ పద్ధతిలో మనం చేస్తాము, ఎలా ఐడెంటిఫై చేస్తాము అనేది వీటిల్లో చూసుకోవాలి. ఇంకా సిరోలాజికల్ టెస్ట్లు వచ్చేసి రెగ్యులర్గా మనం ల్యాబ్లో చేసే అన్ని antigen, antibody, rapid card methods, వాటి యొక్క ట్యూబ్ మెథడ్స్ కానివ్వండి, then మనకు ఉన్నటువంటి అవైలబిలిటీ ఉన్నటువంటి కిట్స్ తోటి చేసేటటువంటి టెక్నిక్స్ సిరాలజికల్ టెస్ట్లు చూస్తాం. సో ఓవరాల్గా మనకున్నటువంటి సిలబస్లో first unit, second unit, third unit కొంచెం large syllabus. Fourth unit and fifth unit virology and fifth automated microbial identification techniques ఉన్నటువంటి సిలబస్ మనకు ఒక 1 or 2 క్లాసెస్లో అయిపోయే సిలబస్. వీటిలో ఎక్కువగా ఈ ఆటోమేషన్ టెక్నిక్స్, వాటి టెక్నాలజీ ఎలా అవి గుర్తిస్తాయి బ్యాక్టీరియల్ గ్రోత్ని ఆన్ what basis. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఈ డిజిటల్ ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఉన్నటువంటి ఈ కంప్యూటరైజ్డ్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఏదైతే బ్యాక్టీరియల్ మెటబాలిజం యాక్టివిటీస్లో ఉన్నటువంటి సిస్టమ్స్ని ఆధారం చేసుకొని వాటి యొక్క different types of releasing enzymes కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాటి యొక్క ప్రాపర్టీస్ని బేస్ చేసుకొని మెజర్మెంట్ త్రూ ఫ్లోరోసెన్స్ కానివ్వండి, మెజర్మెంట్ త్రూ క్యాలరోమెట్రిక్ కానివ్వండి, measurement through different types of innovative techniques తోటి వీళ్ళు వీటిని ఈ ఎక్విప్మెంట్ని అనేది రూపొందించారు. బ్యాక్టీరియల్ గ్రోత్ని ఐడెంటిఫై చేయడానికి ఒక అధునాతన పద్ధతిలో, అంటే మాన్యువల్గా చేస్తే మనకు చాలా ఎర్రర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, హ్యూమన్ ఎర్రర్స్ చాలా వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆటోమేటెడ్ బ్యాక్టీరియల్ టెక్నాలజీ ద్వారా ఏంటంటే ఫస్ట్ ఏంటంటే లెస్ హెచ్ఆర్, తక్కువ స్టాఫ్ తోటి మనం ఈ యొక్క యాంటీబయాటిక్ సెన్సిటివ్ టెస్టులు కానివ్వండి, బ్యాక్టీరియల్ ఐడెంటిఫికేషన్ టెస్టులు కానీ చేయొచ్చు. ఈ ఆటోమేటెడ్ టెక్నిక్స్ ద్వారా, ఈ ఆటోమేటెడ్ ఎక్విప్మెంట్స్ ద్వారా, ఈ ఫుల్లీ కంప్యూటరైజ్డ్ డిజిటల్ ఉన్నటువంటి మనకు ఈ కల్చర్ సిస్టమ్స్ ద్వారా మనం ఫాస్ట్ రిజల్ట్ ఇవ్వచ్చు. మనం ఏదైతే టైం గ్యాప్ ఉంటుందో బ్యాక్టీరియల్ గ్రోత్ వచ్చిన తర్వాత యాంటీబయాటిక్ సెన్సిటివ్ చేసి గుర్తింపు చేసి పేషెంట్కి ఇచ్చేటటువంటి టైం ఏదైతే ఉందో, శాంపుల్ రిసీవింగ్ కానుంచి కల్చర్ గ్రోత్ అండ్ గ్రోత్ అయిన తర్వాత దాన్ని డిటెక్ట్ చేసి పేషెంట్కి antibiotic sensitive test, drug resistant report ఇచ్చే వరకు ఈ మధ్యలో ఏదైతే టైం ఉందో 2 to 3 days కానివ్వండి, 2 to 4 days కానివ్వండి, ఒకవేళ ఈ మధ్యలో కంటామినేషన్ వస్తే దాన్ని మళ్ళీ మనం రిపీట్ చేసుకోవటానికి ఇంకొక 2 days extend అవుతాయి. సో ఈ బ్యాక్టీరియల్ ఆటోమేటెడ్ టెక్నిక్స్ ద్వారా, ఈ ఉన్నటువంటి మనకున్నటువంటి కంప్యూటరైజ్డ్ ఎక్విప్మెంట్స్ ద్వారా ఈ టైం గ్యాప్ని చాలా రెడ్యూస్ చేయొచ్చు. First of all it is very fast. First one is it is very fast. First one it is advantages ఏంటి? అడ్వాంటేజెస్లో It is very fast. It minimize the turnover time. It is very fast and it reduces delay, reduces time delay. Next ఏంటి, it requires very minimum HR, అంటే చాలా తక్కువ స్టాఫ్ తోటి మనం చేయొచ్చు, చాలా తక్కువ. ఇటు లెస్ హెచ్ఆర్, లెస్ హెచ్ఆర్ అంటే 1 or 2 technicians తోటి మనం ఈ వర్క్ చేయొచ్చు. Then మనకి ఎప్పుడైతే హెవీ లోడ్ ఉంటుందో, హెవీ లోడ్ ఉన్నప్పుడు దీనికి ఉన్నటువంటి ఏదైతే ఆటోమేటెడ్ ఎక్విప్మెంట్స్కి ఉన్నటువంటి కెపాసిటీస్ ఒక్కొక్క ర్యాక్లో ఉన్నటువంటి ఒక్కొక్కసారి మనం ఎట్ ఏ టైం 30 శాంపుల్స్ పెట్టవచ్చు, 40, డిపెండ్ అపాన్ the ఇన్స్ట్రుమెంట్కి ఉన్నటువంటి కెపాసిటీని బట్టి number of samples more, heavy load ఉన్నప్పుడు ఎక్కువగా number of samples more load చేయొచ్చు. నెంబర్ ఆఫ్ శాంపుల్స్ మోర్ ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని లోడ్ చేయొచ్చు. Number of samples can be handled. And last one ఏంటి, it minimize the errors by the మాన్యువల్గా మనం చేసినప్పుడు వచ్చేటటువంటి ఎర్రర్స్ని మినిమైజ్ చేస్తుంది. It minimize errors done by manually. It minimize the errors done by manually. మాన్యువల్గా మనం చేసేటటువంటి ఎర్రర్స్ని ఇది మినిమైజ్ చేస్తుంది. ఎటువంటి ఎర్రర్స్ చేస్తాము మాన్యువల్గా? జనరల్గా మనం మాన్యువల్గా చేసేటప్పుడు ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మనం కల్చర్ ఇనాక్యులేషన్ చేసిన తర్వాత మనం గ్రోత్ డిటెక్ట్ కానివ్వండి, ఇంక్యుబేషన్ చేసేటానికి మనం ఇంక్యుబేటర్స్ యూజ్ చేస్తాం. సో ఈ బ్యాక్టెక్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్లో ఏంటంటే కంటిన్యూయస్ పవర్ సప్లై ఉంటుంది వీటిలో. బ్యాక్టెక్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఆటోమేటెడ్ ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి సబ్జెక్ట్లో ఈ ఆటోమేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి కదండి, ఈ ఆటోమేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్లో కంటిన్యూయస్ పవర్ సప్లై ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు కంటిన్యూయస్ పవర్ సప్లై ఉంటుంది. ఎందుకు అంటే కంటిన్యూయస్ పవర్ సప్లై మనం ఆ ఇన్స్ట్రుమెంట్ మనం ఇన్స్టాలేషన్ చేసేటప్పుడే దానికి సరిపోయేటటువంటి 1 kV are 3 kV ఉన్నటువంటి మనకు బ్యాకప్ సపోర్ట్కి యూపీఎస్లు ఇన్స్టాల్ చేస్తాం. మీరందరూ కూడా మీ ల్యాబ్స్లలో ప్రతి ఒక్క మన దగ్గర ఉన్నటువంటి సెల్ కౌంటర్ కానివ్వండి, బయోకెమిస్ట్రీ అనలైజర్ కానివ్వండి, ఏదైతే మన ల్యాబ్లో యూటిలైజ్ చేసేటటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయో వీటన్నిటికీ క్లబ్డ్గా కానివ్వండి లేదా ఇండివిజువల్గా కానీ మీకు ఆన్లైన్ యూపీఎస్ఎస్ ప్రొవైడ్ ఉన్నాయి. సో దీని గురించి మీకు పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉంది. అంటే మనం యూటిలైజ్ చేసేటటువంటి ఎక్విప్మెంట్స్ అన్నిటికీ కంటిన్యూస్ పవర్ సప్లై కోసము మనం యూపీఎస్ బ్యాకప్ పెట్టుకుంటున్నాం. సో అట్లా ఈ ఆటోమేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా బ్యాకప్ ఉంటుంది. ఎందుకు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే to avoid power fluctuations. Higher power fluctuations ఉన్నప్పుడు మనకు వాటి యొక్క మదర్ బోర్డ్స్ కానివ్వండి లేదా షార్ట్ సర్క్యూటెస్ అయ్యి ఎక్విప్మెంట్ బ్రేక్ డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో టు రెడ్యూస్ ఫస్ట్ ఏంటంటే దానికి కావాల్సినంత పవర్ సప్లై రావాలి యూపీఎస్ నుంచి, మన యొక్క ఇన్స్ట్రుమెంట్ సేఫ్గా ఉండాలి, ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏంటంటే కంటిన్యూయస్ పవర్ సప్లై యొక్క ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఆటోమేటెడ్ కల్చర్ సిస్టమ్స్లో, ఆటోమేటెడ్ మైక్రోబియల్ సిస్టమ్స్లో, ఆటోమేటెడ్ కల్చర్ సిస్టమ్స్లో మాన్యువల్గా మనం చేసినప్పుడు ఇంక్యుబేటర్లో 37 డిగ్రీస్ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తాం. మాన్యువల్ ఇంక్యుబేటర్లో 37 డిగ్రీస్ మెయింటైన్ చేస్తాం. సో 37 డిగ్రీస్ ఓవర్ నైట్లో కానివ్వండి లేదా కొన్ని కొన్ని సందర్భాలలో ఎప్పుడైనా సడన్గా పవర్ ఫ్లక్చుయేషన్ వచ్చినప్పుడు, పవర్ కట్ ఆఫ్ అయినప్పుడు ఆ టెంపరేచర్ అనేది మెయింటైన్ కాకుండా అవుతుంది. ఓకే, కొన్ని సందర్భాలలో మనకు తెలియదు కరెంటు అది ఆఫ్ అయిపోవటం మళ్ళీ రావటం, ఎంతసేపు మనకు కరెక్ట్గా టెంపరేచర్ మెయింటైన్ అయింది అనేది ఫిజికల్లీగా మనం చూడలేము వాటిని. ఎందుకంటే ఈ ఇంక్యుబేటర్స్ ఏవైతే ఉన్నాయో హై వోల్టేజ్ ఉన్నటువంటి ఇంక్యుబేటర్స్ ఉంటాయి, వాటికి యూపీఎస్లు ఎక్కువగా సెట్ కావు. అందుకే మ్యాక్సిమం మీరు అబ్జర్వ్ చేయండి, ఇంక్యుబేటర్స్కి ఎక్కువగా మనకు యూపీఎస్ కనెక్షన్స్ ఉండవు. హై మనకు ఉన్నటువంటి పెద్ద మల్టీ స్పెషల్ హాస్పిటల్స్లో కొన్ని ఎక్కువ 100 kV 50 kV ఉన్నటువంటి సిస్టమ్స్లలో మాత్రం ఉంటుంది బ్యాకప్. బట్ మనకున్నటువంటి జనరల్ ల్యాబొరేటరీస్లో ఇంక్యుబేటర్స్కి అంత పవర్ సప్లై యూపీఎస్ నుంచి రాదు. సో అటువంటి టైంలో ఏముంది, there is a chance to మనకు ఒక్కొక్కసారి పవర్ కట్ ఆఫ్ అయిపోతుంది. కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత టెంపరేచర్ మెయింటైన్ కాదు 37. ఒకవేళ చాలా చల్లగా ఉంటే టెంపరేచర్ 37 డిగ్రీస్ కంటే డౌన్ అయిపోతుంది, 30 కావచ్చు, 25 కావచ్చు, 25 కావచ్చు. ఒకవేళ టెంపరేచర్ హాట్ కండిషన్, సమ్మర్ లాంటి హాట్ కండిషన్స్లో ఉన్నప్పుడైతే నైట్లో హై టెంపరేచర్ అవుతుంది, 37 నుంచి ఎబో టెంపరేచర్ 40 కావచ్చు, 42 కావచ్చు. So fluctuation in the temperatures వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ బ్యాక్టీరియల్ గ్రోత్ ఏదైతే మనకు కావాల్సినటువంటి 37 డిగ్రీస్ ఫేవరబుల్ కండిషన్ అనేది మిస్ అయిపోతుంది. మిస్ అయినప్పుడు సో బ్యాక్టీరియల్ గ్రోత్, బ్యాక్టీరియల్ జనరేషన్లో గ్యాప్స్ వచ్చేసి బ్యాక్టీరియల్ గ్రోత్కి అది ప్రాపర్గా మనకు కావాల్సినటువంటి గ్రోత్ రాదు, ఇన్హిబిట్ అయిపోతుంది. అప్పుడు గ్రోత్ రానప్పుడు మనం అబ్వియస్లీ మన రిజల్ట్స్ అన్నీ కూడా మనం ఫాల్స్ రిజల్ట్స్ ఇచ్చేస్తాం. సో దానివల్ల అదొక డిసడ్వాంటేజ్. సో ఈ బ్యాక్టీరియా, ఈ బ్యాక్టెక్ కానివ్వండి లేదా మనకున్నటువంటి ఈ లేటెస్ట్ ఆటోమేటెడ్ టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో కల్చర్కి యూజ్ చేసేటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వీటిలో కంటిన్యూయేషన్ పవర్ సప్లై ఉండటం వల్ల క్లోజ్డ్ సిస్టమ్ ఉంటుంది, కంటిన్యూయస్ పవర్ సప్లై ఉంటుంది, and their temperature cut offs ఉండటం వల్ల By the 24 hours, 48 hours మనం ఏదైతే టైం రిక్వైర్మెంట్ ఉందో 24 అవర్స్కి 48 అవర్స్కి టైం రిక్వైర్మెంట్ ఉంటుందిగా, ఖచ్చితంగా ఆ టైం వరకు కూడా 37 డిగ్రీస్ మనకు కావాల్సినటువంటి 37 డిగ్రీస్ కానివ్వండి, కొన్ని బ్యాక్టీరియల్ ఐడెంటిఫికేషన్స్ సర్టెన్ టెంపరేచర్స్ ఉంటాయి, అవి మెయింటైన్ చేసే అవకాశం. So there is a benefit for maintenance power supply for incubation 37 degree centigrade. రెండు, ఆటోమేటెడ్ టెక్నిక్స్లో మాన్యువల్గా అయితే మనం 24 అవర్స్కి ఒకసారి రీడింగ్ చూసుకుంటాం. కల్చర్ ఇనాక్యులేట్ చేసిన తర్వాత ఇవాళ మార్నింగ్ మనం కల్చర్ ఇనాక్యులేట్ చేసినామంటే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మనం ల్యాబ్కి వచ్చిన తర్వాత దాని యొక్క రీడింగ్ చూసుకోవటానికి కల్చర్ ప్లేట్ చూస్తాం. బట్ ఈ ఆటోమేటెడ్ టెక్నిక్స్లో ఏంటంటే వన్స్ మనం కల్చర్ని ఇనాక్యులేట్ చేసి పెట్టేసిన తర్వాత హవర్లీ బేసిస్లో, అంటే ఒక 1 అవర్కి ఒకసారి, మళ్ళీ సెకండ్ అవర్కి ఒకసారి, థర్డ్ అవర్కి ఒకసారి హవర్లీ బేసిస్లో రీడింగ్ తీసుకుంటుంది ఆటోమేటెడ్గా. సో మాన్యువల్గా మనం అక్కడ ఉండి చూసుకోవాల్సిన అవసరం లేకుండా హవర్లీ బేసిస్లో ఆటోమేటిక్గా బ్యాక్టీరియల్ గ్రోత్ ఎంతవరకు అయింది అని డిటెక్ట్ చేసుకుంటుంది. So that is the main advantage. Stipulated time ఏదైతే మనం బ్యాక్టీరియల్ గ్రోత్కి మనకు కావాల్సినటువంటి టైం మనకు ప్రోగ్రామింగ్ ఉంటుంది అక్కడ 48 hours, 2 days, 3 days, ఆ టైంలోపు first hourly, second hourly, third hourly ఏదైతే ప్రోగ్రామింగ్ దాని ప్రకారంగా రీడింగ్స్ తీసేసుకొని ఏదైతే మనకు ఉన్నటువంటి ఫైనల్ అవుట్పుట్ టైం ఉంటుంది కదా, మనకు 48 అవర్స్ తర్వాత నాకు రిజల్ట్ కావాలి, లేదా నాకు ఒక 5 days, 2 to 5 days, 3 to 5 days మనం ప్రోగ్రామింగ్ చేసుకున్న దాన్ని బట్టి ఆ స్పెసిఫిక్ పీరియడ్లో అప్పుడు end of the day, for example 48 hours అనుకోండి, by the end of the 48 అవర్స్కి పైన అక్కడ డిస్ప్లే ఉంటుంది, దాని మీద ఆ డిస్ప్లే మీద పాజిటివ్ అని ఇండికేషన్ ఇస్తుంది. పాజిటివ్ అనే ఇండికేషన్ ఏంటంటే సమ్ కలర్ కోడింగ్ కానీ, లేదా మనకు అక్కడ ట్యూబ్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఏదైతే మనకు ట్యూబ్ నెంబర్ ఉంటుందో ఆ ట్యూబ్ నెంబర్ మీద పాజిటివ్ అని, బ్యాక్టీరియల్ గ్రోత్ అని కొన్ని ఇండికేషన్స్ ఇస్తుంది. So it is a fully automated, it limits the errors done by the human. మెయిన్గా ఎర్రర్స్ హ్యూమన్ ద్వారా అంటే మనకు మాన్యువల్గా చేసే ఎర్రర్స్ ఏమొస్తాయి, ఎక్కువగా కంటామినేషన్స్ వస్తాయి. బ్యాక్టీరియల్ గ్రోత్ కాకపోవటం వల్ల ఫంగల్ కంటామినేట్స్ అన్నీ కూడా వస్తాయి. So it minimize the contaminations, it gives fast and quicker results with reliable, fast, quicker and reliable and less HR. So ఇవన్నీ కూడా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఈ ఏదైతే టైం గ్యాప్ ఉందో పేషెంట్ శాంపుల్ రిసీవ్ అయిన తర్వాత రిజల్ట్ ఇచ్చేంత వరకు ఆ టైం గ్యాప్ని రెడ్యూస్ చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి అడ్వాంటేజెస్. నెక్స్ట్, ఇకపోతే యాక్చువల్లీ కల్చర్ మెథడ్స్, ఇప్పుడు మనం ఏదైతే ఈ ఆటోమేటెడ్ మైక్రోబియల్ ఏదైతే ఐడెంటిఫికేషన్స్ ఉన్నాయో ఈ మైక్రోబియల్ ఐడెంటిఫికేషన్స్ వెళ్ళే ముందు ఒకసారి అసలు ఈ